Like, share and subscribe
Like, share subscribe
lovely Cheshvika
Lovely Cheshvika
channel. Video ఏంటి అంటే మేము తిరుపతి వెళ్ళిపోతున్నాం.
మధ్యాహ్నం వరకు బాగా
ఉంటుంది, తాళం వేసి ముందు
లైట్ వేసి ఆపేసి తాళం వేసేస్తాను.
బయట వేసుకుంటారు. కూర్చున్నది బెస్ట్.
కూర్చుంది ఎక్కువ జర్నీ కదా నాన్న, కాళ్ళు కాళ్ళు నొప్పి
వచ్చేస్తాయి.
We are going to Tirupati.
Mummy పప్పుతో. Hello everyone, welcome back to our channel lovely Cheshvika. Video ఏంటి అంటే మేము తిరుపతి వెళ్ళిపోతున్నాం. అవునండి, నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మాకు మ్యారేజ్ అయిన ఫైవ్ ఇయర్స్ తర్వాత స్వామివారి దగ్గర నుంచి పిలుపు వచ్చిందనమాట తిరుమలకి వెళ్ళడానికి. నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, మాటల్లో చెప్పలేను. అంటే వెళ్ళిన రోజు అవన్నీ సర్దుకోవాలంటే అవ్వదు కదా, సో ముందు రోజే అన్నీ కూడా సర్ది పెట్టేసుకుంటున్నాము. ఇంక ఇక్కడ ఈరోజు నాతో పాటు మా చిత్తలు కూడా వచ్చింది, తను కూడా ఇంట్రడక్షన్ ఇస్తుందట. సో ఎలా చెప్తుందో మీరే వినేయండి. చెప్పమ్మా. Hello everyone, welcome back to
Uncle Peter, our channel Lovely Cheshvika.
our channel lovely Cheshvika. Good, చాలా బాగా చెప్పింది కదా. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో అంతా కూడా మేము తిరుపతి ఎలా వెళ్తున్నాం ఏంటని చెప్పేసి అంతా ఉంటుంది ఈ వీడియోలో. సో ఈ వీడియోని ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. అయితే తిరుపతి మెయిన్ మా చుట్టాల గురించే వెళ్తున్నాము. తనకి మొక్కనేం కాదు కానీ నేనైతే మొక్కుకోలేదు తిరుపతిలో ఇస్తానని చెప్పేసి. ఎందుకో మైండ్లో ఉండిపోయేదన్నమాట, అందరూ తిరుపతి వెళ్తున్నారు నేను కూడా వెళ్తే బాగుండు అని చెప్పేసి. కానీ అనుకోకుండా మా చిట్టు తల్లికి తిరుపతిలోనే గుండె అవబోతుందన్నమాట. మా చిట్టు తల్లికి నెక్స్ట్ వీడియోస్లో మీరు చూసేటప్పుడు గుండె అయిపోతుంది. చష్మా, గుండె అయిన తర్వాత నువ్వేం చేస్తావు?
పెట్టుకుంటున్నా.
క్యాప్ పెట్టుకుంటుందంట గుండె అయిన తర్వాత. సో తన కోసం నేను ఆల్రెడీ క్యాప్స్ అనేవి ఉన్నాయన్నమాట ఇంట్లో. ఇవి మా చిట్టు తల్లి చిన్నప్పుడు తీసుకున్న క్యాప్స్, సింహాచలంలో తీసుకున్నాము. ఇంకొకటి కూడా ఉంది, అది మిస్ అయింది, వెతకాలన్నమాట. సో ఈ టూ క్యాప్స్ కూడా పెడుతున్నాను తనకి, అక్కడ గుండె అయిన తర్వాత యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. నీకు ఇష్టమైన క్యాప్స్? గుండె అయిన తర్వాత క్యాప్స్ పెట్టుకుంటుందంట, ఎందుకంటే హెయిర్ ఉండదు కాబట్టి. నాకు అదేంటో మా అమ్మాయికి అసలు గుండె చేయించడం ఇష్టం అనిపించట్లేదు. హెయిర్తోనే అమ్మాయిలు అదే పిల్లలు బాగుంటారు కదా, సో ఆ విధంగా. కానీ తప్పదు, పుట్టినప్పటి నుంచి హెయిర్ అనేది ఇంకా ఇవ్వలేదు. సింహాచలంలో కుర్లు ఇచ్చామన్నమాట. ఇప్పుడు ఫైనల్లీ గుండె చేంజ్ అయిపోతున్నాం. నేనైతే కొన్ని జ్యువెలరీ ఐటమ్స్ కూడా తీసుకెళ్తున్నాను. ఇంకా నేను లగేజ్ ఏమేమి సర్దుకున్నానంటే పెళ్లి పట్టు చీర అనమాట.
అబ్బా నాకు
మేము పెళ్ళైన తర్వాత ఒక్కసారి కూడా తిరుపతి వెళ్ళలేదు కాబట్టి సో నేను పెళ్లి శారీ పెట్టుకున్నాను, అక్కడ కట్టుకుందామని చెప్పేసి. మా హస్బెండ్ కూడా పెళ్లి బట్టలే అనమాట. మేమిద్దరం పెళ్లి బట్టలతో దర్శనం చేసుకోబోతున్నాం. మరి
ముందు రోజే బ్యాగ్స్ అన్ని ప్యాక్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇంకా నెక్స్ట్ డే వెళ్లే ముందు బ్యాగ్స్ అన్నిటికీ కూడా లాక్ అనేది వేసుకుంటున్నాము. యాక్చువల్గా మేము ట్రైన్కి వెళ్ళాల్సింది, బట్ అనుకోకుండా బస్కి అయితే వెళ్తున్నాము. బస్ వచ్చేసి త్రీ ఓ క్లాక్ అనమాట. ఎందుకు బస్కి వెళ్తున్నామంటే మేము త్రీ మంత్స్ ముందే ట్రైన్కి అనేది టికెట్స్ బుక్ చేసుకున్నాము తిరుమలకి. మేము బుక్ చేసుకున్నప్పుడు వెయిటింగ్ లిస్ట్ ఉంది, బట్ త్రీ మంత్స్ ముందు కదా, ఆ రోజుకి కన్ఫర్మ్ అయిపోతాయిలే అని అనుకున్నాము. యాక్చువల్గా నార్మల్ డేస్లో అయితే కన్ఫర్మ్ అయిపోతాయి ట్రైన్ టికెట్స్ అనేవి, బట్ మేము వెళ్ళేది బ్రహ్మోత్సవాల టైం అనమాట. సో దానివల్ల మా ట్రైన్ టికెట్స్ అనేవి క్యాన్సిల్ అయిపోయాయి. మాకు క్యాన్సిల్ అయినట్టు మెసేజ్ రేపు వెళ్తున్నాం అనగా నైట్ ఎయిట్ ఓ క్లాక్కి మెసేజ్ వచ్చిందనమాట, ఇలా క్యాన్సిల్ అయిపోయాయి మీ టికెట్స్ అని చెప్పేసి. సర్లే తత్కాల్లో బుక్ చేసుకుని వెళ్ళిపోదామని అయితే అనుకున్నాము, బట్ అవి కూడా లేవన్నమాట, అన్ని బుకింగ్ అయిపోయాయి. ఇంకా చేసేది ఏమీ లేక బస్కి అయితే బుక్ చేసుకున్నాము అప్పటికప్పుడు. ఇంటి దగ్గర నుంచి క్యాబ్ అయితే బుక్ చేసుకుని బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. వచ్చేటప్పుడు ఫుల్గా వర్షం అనమాట, ఎక్కడ నించుందామన్నా సరే వర్షం పడిపోతుంది. ఇంకా బస్ డిపో దగ్గరికి అయితే వచ్చేసాము, కూర్మన్పాలెంలో ఉన్న బస్ డిపో దగ్గర. అక్కడ చిన్నగా రేకుల షెడ్ ఉంటే అక్కడికి వెళ్ళి నించున్నాం అనమాట. చూస్తున్నారు కదా ఎంత పెద్ద వర్షమో, మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు చిన్నగానే పడింది, బస్ స్టాప్ దగ్గరకు వచ్చేసరికి ఒక్కసారిగా పెద్దదైతే అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత పెద్ద వర్షం పడిందో. మేము బస్ స్టాప్ లో దిగిన ఫిఫ్టీన్ మినిట్స్ కి బస్ అయితే వచ్చేసింది. బస్ వచ్చిన తర్వాత బస్ అయితే ఎక్కేసాము.
Mummy
We are going to Tirupati. Namo Venkatesh.
అమ్మో వెంకటేశాయ వస్తుంది, మమ్మీ చెప్తుంది కదా.
చక్రాలు నారు
మేము తిరుపతి వెళ్తున్నాం.
నారు.
కాదు
బస్ ఎక్కిన తర్వాత కూడా ఫుల్గా వర్షం అయితే పడుతుంది ఆగకుండా. యాక్చువల్గా మేము వెళ్తుంది లాంగ్ జర్నీ కాబట్టి అందులోనే నైట్ స్టే ఎక్కువగా ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి ఇబ్బంది పడకుండా స్లీపరే బుక్ చేసుకున్నాము, పడుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి. ఒక సైడ్ సింగిల్ పర్సన్ పడుకోవడానికి వీలయ్యేటట్లు ఉంటుంది, ఇంకొక సైడ్ డబుల్ పర్సన్స్ పడుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా లోపల బస్ అంతా కూడా ఇలా అయితే ఉంది. మాకైతే బస్సు లాస్ట్లో సీట్స్ దొరికాయి అనమాట. లాస్ట్ ఇంకా మేమే, కింద మా అత్తయ్య మా మావయ్య ఉన్నారు, పైన నేను మా హస్బెండ్ మా చిట్టల్లు అయితే పడుకున్నాము.
బస్ ఎక్కిన కొద్దిసేపటి వరకు నేను మా చిట్టల్లి బాగా ఎంజాయ్ చేసాము. ఎందుకంటే నేను మా చిట్టల్లి ఇలా స్లీపర్ బస్ ఎక్కడం ఫస్ట్ టైం అనమాట. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ట్రావెల్ చేయలేదు. సో అలా కొద్దిసేపటి వరకు ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా మా చిట్టల్లి అయితే పైన ఒకసారి కూర్చుంటానని, కిందన ఒకసారి కూర్చుంటానని ఒకటే గోల్ చేసేసింది. ఈ అభి బస్సులో ట్రావెల్ అయితే చాలా బాగుంది. బట్ అక్కడక్కడ కొద్దిగా ఇబ్బంది అయింది అనమాట. ఎందుకంటే మావి లాస్ట్ సీట్స్ అవడం వల్ల అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్స్ వచ్చేటప్పుడు అప్ అండ్ డౌన్ అవుతుంది కదా, సో ఆ టైంలో కొద్దిగా ఇబ్బంది అయిందంతే. ఆ చిన్న చిన్న ఇబ్బందులు లేకపోతే ఇంకా ఎక్సలెంట్ అనే చెప్పాలి ఈ జర్నీ అయితే. ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టైంలో బస్సు భోజనానికి అయితే ఆఫ్ చేశారు ఒక హోటల్ దగ్గర. మేమైతే ఇంటి దగ్గర నుంచి కొద్దిగా చపాతీలు ఇంకా కొంచెం పులిహోర అయితే ప్రిపేర్ చేసుకుని వెళ్ళాము. మేము వెళ్ళింది ఫోర్ మెంబర్సే కాబట్టి కొద్దిగా సరిపోతుందని చెప్పేసి కొంచెంగానే పట్టుకొని వెళ్ళాము. మళ్ళీ అందులోనూ బస్ జర్నీ కదా, ప్రాబ్లం అవుతుంది ఎక్కువ ఫుడ్ తిన్నా అని చెప్పేసి, అందులోనే నెక్స్ట్ డేకి పాడైపోతుంది కదా అని ఇంకా కొంచెంగానే ఫుడ్ అనేది తీసుకొని వెళ్ళాము ఆ రోజుకి అలా సరిపోయేటట్లు. అయినా సరే ఇంకా చపాతీలు
అమ్మా
ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నావు?
అయితే మిగిలిపోయాయి.
తిరుపతి.
జారిపోకుండా ఉంటుంది.
తిరుపతికా?
అమ్మా
నీకు నీకు గుండె అయిపోతుంది.
నేను
నువ్వు
నేను క్యాప్ పెట్టుకుంటున్నా.
గుండు చేసుకున్న తర్వాత క్యాప్ పెట్టుకుంటారా?
గుండె అయిపోతే క్యాబ్
అబ్బా అబ్బా, నీకు గుండె ఇష్టమా జుట్టు ఇష్టమా?
చుట్టూ
జుట్టా? అయ్యో, మరి గుండె చేయించేసుకుంటున్నావు,
మళ్ళీ వచ్చేది అని
మళ్ళీ సిట్టిని కదా.
మళ్ళీ వచ్చేస్తా జడా. నీకు ఎంత పెద్ద జడ కావాలి?
నీ ఛార్జింగ్ పెడతాను, నీ ఫోన్
ఛార్జింగ్ పెట్టుకోండి.
నీకు ఎంత పెద్ద జడ కావాలి మమ్మీ?
ఉన్నాయి ఛార్జింగ్.
నాకు కొన్ని కావాలా?
గుండు కావాలా మమ్మీ? ఎంత పెద్ద జుట్టు కావాలన్నా?
దానికి తక్కువ ఉంటుంది నిజానికి, ఆ ఫోన్కి తక్కువ ఉంటుంది.
చుట్టు కావాలంటే తింటుకు.
అవునా? నీకు పెద్ద హెయిర్ వస్తుంది మళ్ళీ దేవుడికి ఇచ్చేసాక. ఎంత పెద్ద హెయిర్ వస్తుంది? ఎక్కడి వరకు కావాలి నీకు హెయిర్? ఓకే, పిలకలు కావాలా?
ఇల్లు కాపేసి వెళ్ళిపోతుంది.
చిన్న బుద్ధులు అయిపోయావా? ఓకే,
పిలకలు కావాలా, ఎలకలు కావాలా?
నాకు నాకు కొన్ని కావాలి, కొన్ని కావాలా?
అయిపోయింది తర్వాత.
చెప్తే
bye friends.
Baba
Please like, share and subscribe
Please like, share, subscribe, love me Chica Sana.
lovely Cheshvika channel. Bye.
Bye.
Okay okay.
Hello, Titi Palo, Vanessa, Tilisa, Titi
ఎవరు నేర్పించారు song?
Daddy,
Daddy. Credit goes to daddy.
కోసమే.
Finally మేము తిరుపతి వచ్చేసాం. కరెక్ట్గా మేము తిరుపతిలో ఫైవ్ ఓ క్లాక్ అయితే దిగాము. దిగిన వెంటనే చూస్తున్నారు కదా లైటింగ్స్తో ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇది వచ్చేసి రైల్వే స్టేషన్ దగ్గరున్న విష్ణు నివాసం అనమాట. దీనికి ముందంతా కూడా కోనేరు అయితే ఉంటుంది, దానికి కూడా లైటింగ్ అయితే పెట్టారు. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు ఈ లైటింగ్ చూడడానికి. ఇక్కడే ఇంత బాగా లైటింగ్ పెట్టారంటే ఇంకా కొండపైన ఎలా ఉంటుందో మీరే ఊహించుకోవాలి. మేము ఎక్కిన బస్సు ప్రైవేట్ ట్రావెల్స్ కాబట్టి అది రోడ్డు పైన ఒక దగ్గర అయితే ఆపేసింది. అక్కడ దిగి ఆటో ఎక్కి కొండ కిందకైతే వచ్చాము. కొండ కింద నుంచి మనం కొండపైకి వెళ్ళడానికి ఇక్కడ బస్సెస్ ఉంటాయన్నమాట. సో అక్కడ మేము బస్సు అయితే ఎక్కాము. కాంప్లెక్స్కి వెళ్ళి కాంప్లెక్స్కి వెళ్ళి బస్సు ఎక్కిన తర్వాత బస్సు స్టార్ట్ అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టింది. అక్కడ నుంచి కొండపైకి వెళ్ళడానికి మాకు ఒక టూ అవర్స్ టైం అయితే పట్టింది. మాకైతే కొండపైకి వెళ్ళడానికి కొద్దిగా టైం వేస్ట్ అనేది అయ్యింది. బస్సు ఎక్కిన తర్వాత స్టార్ట్ అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడితే కొండపైకి అంటే కొంచెం మధ్యలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ చెకింగ్ అని చెప్పేసి కొంచెం టైం అయితే వేస్ట్ అయ్యింది. చూస్తున్నారు కదా కొండపైన లైటింగ్ అయితే ఎలాగుందో. మేము వెళ్ళేటప్పటికి కొంచెం తెల్లవారిపోయింది అనమాట. సో అయినా సరే లైటింగ్ చాలా బాగా కనిపిస్తుంది. కొండపైకి వెళ్ళడానికి కొంచెం ముందే మనకి బస్ అనేది ఆపి చెకింగ్ అనేది చేస్తారనమాట. ఇక్కడ మనం ఏ బస్ అయితే ఎక్కామో ఆ బస్ నెంబర్ గుర్తు పెట్టుకొని వెళ్ళాలన్నమాట. బ్యాగ్స్ అవన్నీ కూడా పట్టుకొని వెళ్ళాలి. అవన్నీ కూడా స్కాన్ చేస్తారు. మొత్తం చెకింగ్ అయిన తర్వాతే మళ్ళీ మనం ఏ బస్ నుంచి దిగామో ఆ బస్ నెంబర్ గుర్తు పెట్టుకొని మళ్ళీ ఎక్కేయాలి. నేను తిరుపతికి వెళ్ళి సెవెన్ ఇయర్స్ అయితే అయిపోయింది. టూ థౌజండ్ ఎయిటీన్ ఆర్ నైన్టీన్లో నేను తిరుపతి వెళ్ళానమాట. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడే వెళ్ళడం. అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది తిరుపతి. చాలా రూల్స్ కూడా వచ్చేసాయి. ఇంతకుముందు ఇలాంటి చెకింగ్స్ అవేమీ ఉండేవి కాదనమాట. మామూలుగా వెళ్ళిపోయే వాళ్ళం. బట్ ఇప్పుడైతే అలా కాదు, రూల్స్ అనేవి చాలా చేంజ్ అయినాయి. ఇప్పుడు ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కూడా అలౌ చేయట్లేదు అనమాట. యాక్చువల్గా కిందే ఆపేస్తారంట, బట్ అక్కడైతే మాకు ఆఫ్ చేయలేదు. కొండపైకి వెళ్ళిన తర్వాత మనం వాడుకోవచ్చు ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్, రూమ్లో అయినా లాకర్లో అయినా పెట్టి. టెంపుల్కి వెళ్ళేటప్పుడు దాన్ని అయితే తీసుకొని వెళ్ళకూడదు. ఒక గాజు బాటిల్ లేదంటే స్టీల్ బాటిల్ మాత్రమే తీసుకొని వెళ్ళాలి. కొండ మీద ఎక్కడైనా సరే ప్లాస్టిక్ వాటర్ బాటిల్ యూజ్ చేసుకోవచ్చు. మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు బాటిల్ అనేది క్యారీ చేస్తాం కదా, మధ్యలో వాటర్ ఏమైనా తాగడానికి. అలా బాటిల్ క్యారీ చేసేటప్పుడు ఖచ్చితంగా అది స్టీల్ బాటిల్ అయినా అయి ఉండాలి, లేదంటే గ్లాస్ బాటిల్ అయినా అయి ఉండాలి. అలా అయితేనే తీసుకువెళ్ళిస్తారు, లేకపోతే లేదు. ఇంకా మేమైతే ఆల్మోస్ట్ కొండపైకి వచ్చేసాము. చూస్తున్నారు కదా, ప్రతి చోటు కూడా ఎంత బాగా డెకరేట్ చేశారంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనమాట. డే టైం అయినా సరే నాకైతే చాలా బాగా అనిపించింది, అంత బాగా డెకరేట్ చేశారు. యాక్చువల్గా మేము త్రీ మంత్స్ ముందు టికెట్స్ బుక్ చేసుకునే ముందు దర్శనానికి బ్రహ్మోత్సవాలు అని చెప్పేసి మాకు అస్సలు తెలియదు. దర్శనం టికెట్స్ బుక్ చేసిన వన్ డే తర్వాత మాకు తెలిసిందనమాట. అది కూడా రూమ్స్ బుక్ అవ్వకపోతే తెలిసింది బ్రహ్మోత్సవాలు అని చెప్పేసి. బ్రహ్మోత్సవాల టైంలో ఆన్లైన్ రూమ్ బుకింగ్స్ అయితే ఉండవంట, ఆఫ్లైన్ ఉంటాయంట. రూమ్ బుక్ అవ్వలేదు కదా ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి కొద్దిగా టెన్షన్ అయితే ఉంది. బ్రహ్మోత్సవాలు అని భయం అయితే ఏమి లేదు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము బ్రహ్మోత్సవాల టైంలో వెళ్తున్నాం కదా అని చెప్పేసి. మేము కొండ కింద నుంచి కొండ పైకి వెళ్ళేటప్పటికి సెవెన్ థర్టీ అయింది. పైకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ మా హస్బెండ్ రూమ్ కి అయితే లైన్ కట్టారు. బట్ మా బ్యాడ్ లక్ ఏంటి అంటే ఆ రోజు ఇవ్వాల్సిన రూమ్స్ అన్ని కూడా అయిపోయాయంట.
నెక్స్ట్ డేనే మళ్ళీ మీకు ఆప్షన్ ఉంటుందని అయితే చెప్పారు. ఇంకా చేసేది ఏమీ లేక లోకర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదా, మేము వెంకటాద్రి నిలయం లోకర్ దగ్గరికి అయితే వచ్చాము. పీసీ ఫైవ్ అని అయితే ఉంది.
ఈ
వెంకటాద్రి నిలయంని ముందు రోజు సీఎం గారు వచ్చి ఓపెన్ చేశారంట. కొత్తదనమాట ఇదంతా కూడా. ఈ లోకర్ కూడా దొరకడానికి మాకు ఒక ఫోర్ అవర్స్ టైం అయితే పట్టింది.
సెవెన్
సెవెన్ థర్టీకి మా హస్బెండ్ మా అత్తయ్య లైన్ కడితే ట్వెల్వ్ థర్టీకి లోకర్ అయితే వచ్చింది మా చేతికి. నేను మా చిట్టుతల్లి ఒక దగ్గర అయితే కూర్చున్నాము ప్లేస్ చూసుకొని. యాక్చువల్గా నార్మల్ డేస్లో అయితే లోకర్ ఇలా వెళ్ళగానే మనకు దొరికేస్తుంది. మేము వెళ్ళింది బ్రహ్మోత్సవాల టైం కాబట్టి కొంచెం బిజీగా ఉండడం వల్ల రూమ్స్ కాదు కదా, లోకర్ దొరకడం కూడా చాలా కష్టమైపోయింది. చూస్తున్నారు కదా ఎంత జనం ఉన్నారో, అస్సలు ఖాళీ లేదనమాట తిరుపతి బ్రహ్మోత్సవాల టైంలో ఇలాగే ఉంటుందంట.
ఇంకా
ఇక్కడ చూస్తున్నారు కదా లోకర్ కోసం ఎంత మంది వెయిట్ చేస్తున్నారు. ఒక త్రీ ఫోర్ లైన్స్ అయితే ఉన్నాయి. అక్కడ చూస్తున్నారు కదా బ్రౌన్ కలర్ టీ షర్ట్ మా హస్బెండ్ అనమాట, తనైతే వెయిట్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చింది. ఈ లాకర్స్ కూడా వాళ్ళ దగ్గర లేవన్నమాట ఇవ్వడానికి.
ఏ
ఎవరైనా ఖాళీ చేసిస్తే అప్పుడు లైన్ లో ఉన్న వాళ్ళకి ఇస్తున్నారనమాట లోకరు. మాకు ట్వెల్వ్ థర్టీకి లోకర్ దొరికిందని చెప్పాను కదా. లోకర్ దొరికిన తర్వాత మా బ్యాగ్స్ అన్ని కూడా లోకర్లో పెట్టేసి ఇంకా మా చిట్టుతల్లికి అయితే గుండు చేయించడానికి గుండు గీసే దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. గుండు చేయించుకోవడానికి ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం రూమ్ తీసుకుంటే రూమ్ దగ్గరే గుండు చేసే వాళ్ళు ఉంటారు, అలాగే లోకర్ తీసుకుంటే లోకర్ దగ్గరే గుండెలు చేసే వాళ్ళు ఉంటారు అనమాట. యాక్చువల్గా ఈ గుండ్లు గీసే దగ్గర ఏమైందంటే నేను మా చిట్టుతల్లికి మాత్రమే గుండు చేయించాలి అనుకున్నాను. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా మా హస్బెండ్ కూడా చేయించుకున్నారనమాట గుండు. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా హస్బెండ్ గుండు చేయించుకుంటారని చెప్పేసి. బట్ చేయించుకోవడం వల్ల నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నేనైతే స్వామివారికి మూడు కుర్లు ఇచ్చేసాను అనమాట. ఇంకా మా చిట్టుతల్లిని చూస్తున్నారు కదా ఎంత చక్కగా కూర్చొని గుండె అనేది గీయించుకుంటుందో. నేనైతే ఇంత చక్కగా కూర్చొని గుండు చేయించుకుంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎలాంటి అల్లరి ప్రాబ్లమ్ క్రియేట్ చేయకుండా హ్యాపీగా చేయించేసుకుంది. ఇంకా గుండ్లు చేయించేసుకున్న తర్వాత లోకర్ దగ్గరికి వెళ్ళిపోయి ఒకరి తర్వాత ఒకరు బాత్రూమ్స్కి వెళ్ళి రెడీ అయిపోయాము. చూసారు కదా మేము ఇంటి దగ్గర నుంచి తిరుమలకి ఎలా వెళ్ళాము ఏంటి అని చెప్పేసి ఇంకొక వీడియోలో మాకు దర్శనం ఎలా జరిగింది ఏమేం చేసామని చెప్పేసి ఆ వీడియోలో పోస్ట్ చేస్తాను. వీడియోని చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అనేది ఇవ్వడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye.